మోకాళ్ళ నొప్పిని తగ్గించే మహాబీర విత్తనాలు లేదా అడవి తులసి గింజలు. ఆరోగ్యమే మహాభాగ్యం. Welcome to A to Z channel. Please subscribe. మహాభార విత్తనాలు లేదా బెరగింజలు లేదా వన తులసి, పిగ్నెట్, విలాడి తులసి అని వీటిని పిలుస్తారు. అయితే వీటిని మనము ఎలా తెప్పించుకోవాలి? ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మనకు దొరుకుతాయండి. నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. వంద గ్రాములు ఒక నూట ముప్పై రూపాయలు పడుతుంది. అలాగే నూట ఇరవై, నూట ముప్పై, రెండు వందలు మనకి కావాల్సిన పరిమాణాన్ని బట్టి రేటు మారుతుంది. మీరందరూ కూడా ఉపయోగించాలనుకుంటే ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించుకోగలరు. ఏదో ఒక ఆన్లైన్ తెప్పించుకోగలరు. అది వాల్యూ వాల్యూ లైఫ్ అని వాల్యూ లైఫ్ అని దీని నుంచి తెప్పించుకున్నాను నేను. అది వాళ్ళు పంపించారన్నమాట. సో ఇప్పుడు నేను కట్ చేసి కొన్ని ఒక పేపర్లో తీసుకుంటాను కొన్ని గింజల్ని. అది ఇలా ఉంటాయండి ఆ గింజలు. మహాబీర విత్తనాలు లేదా అడవి తులసి గింజలు. అడవి తులసి గింజలు కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ ఎండిపోయిన అంటే ఎండిపోయిన నేలల్లో ప్రదేశాల్లో రెండు ప్రదేశాల్లో పెరుగుతుంటాయి అన్నమాట అడవిలోని గట్రని. అక్కడ నుంచి వారు సేకరించి మనకి పంపిస్తారు. మనమైనా సేకరించుకోవచ్చు, కాకపోతే అడవిలోకి వెళ్ళాలి. అదే చూడండి, ఇలా ఉంటాయి గింజలు. మహాబీర విత్తనాలు. వీటిని రాత్రిపూట నీళ్ళలో నానబెట్టుకొని ఉదయాన్నే తాగితే కీళ్ళు, కాళ్ళ నొప్పులు తగ్గుతాయని ఈ మధ్య కొందరు సాంప్రదాయ వైద్యులు తరచూ చెబుతున్నారు. దీన్నే వనతులసి అని అంటారు. నల్ల రంగులో త్రిభుజాకారంలో ఉండే ఈ విత్తనాలను టీ స్పూన్ తీసుకుని ఒక టీ స్పూన్ తీసుకుని నీళ్ళలో నానబెట్టి క్రమం తప్పకుండా మూడు నెలల పాటు తాగితే మోకాళ్ళలో అరిగిపోయిన మృదులాస్థి కణజాలం అనగా కార్టిలేజ్ మళ్ళీ ఉత్పత్తి అయి నొప్పులు తగ్గుతాయని అంటున్నారు. సబ్జా గింజల్లానే ఈ గింజల్ని కూడా ఫాలుదా, మజ్జిగ, ఫాలుదా, మజ్జిగ మొదలగు సలాడ్లలో వేసుకొని తీసుకోవచ్చు. ఈ గింజలు పేగుల్ని శుభ్రం చేస్తాయని, బరువు తగ్గేందుకు దోహదపడతాయని కూడా చెబుతున్నారు. జీర్ణ సమస్యలు, చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లు, శ్వాస సమస్యలు, ఒత్తిడి ఇలా ఎన్నో సమస్యల నివారణకు ఇవి సహాయపడతాయి. ఈ గింజల్లోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో తయారయ్యే ఫ్రీ రాడికల్స్తోనూ పోరాడతాయి. ఈ చెట్టు ఆకుల్ని నూరి రసం తాగడంతో పాటు దురద ఉన్న చోట నూరి దురద ఉన్న చోట రాస్తే చర్మ సమస్యలు కూడా తగ్గుతాయట. పగిలిన పాదాలకు ఈ రసాన్ని రాస్తే మృదువుగాను మారుతాయి. ఈ రసము పాముకాటుకు విరుగుడుగాను పనిచేస్తుందని చెబుతున్నారు మన ఆయుర్వేద నిపుణులు. అయితే ఈ మహాబీర విత్తనాలు ఎలా తినాలి, ఉపయోగించే విధానం: ఒక టీ స్పూన్ మహాబీర గింజలను ఒక గ్లాసు లేదా రెండు వందల మిల్లీ లీటర్లు వేడి నీటిలో ముప్పై నిమిషాల పాటు నానబెట్టి ఆపై మృదువైన మరియు ఉబ్బిన గింజలను మీరు ఎంచుకునే తయారీలో ఉపయోగించి తినచ్చు. ఫ్లేవర్డ్ మిల్క్, ఫ్రూటు సలాడ్లు లేదా లేదా ఫాలుడా. ఇంకో విధానంగా నాలుగు నుండి ఆరు గ్రాముల మహాబీర గింజలను రాత్రంతా మామూలు గ్లాస్ నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం తినండి. దీనివల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. నాలుగు నుంచి ఆరు గ్రాముల విత్తనాలు ఒక చిన్న కప్పులో ఒక కప్పులో తీసుకొని దాని నిండా నీళ్ళు వేసి, లేదా మొదట గింజలు వేసి తర్వాత నీళ్ళు వేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. అలాగే ఇలా రాత్రంతా నానబె నానబెట్టిన ఈ గింజలు చూడండి ఎలాగయ్యాయో ఒకసారి చూద్దాం. చూడండి, ముప్పై శాతం ఉబ్బింది అది. ఈ మృదులాస్థి కణాల్లో అది కార్టిలేజ్గా మారుతుంది. అయితే అయితే రోజుకి ఎన్ని మహాబీర విత్తనాలు తినచ్చు? నాలుగు నుండి ఆరు గ్రాములు నాలుగు నుండి ఆరు గ్రాముల విత్తనాలను రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం తినాలి. ఇది మనకి బరువు నిర్వహణలో కూడా ఉపయోగపడుతుంది.
ఈ విధంగా మనం ఈ మహాబీర విత్తనాలను ఉపయోగించి మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవచ్చు. ఇంకా చూసినట్లయితే ఈ మహాబీర గింజల ఉపయోగాలు సోరియాసిస్, ఎగ్జిమా మొదలైన చర్మ సమస్యలకు చికిత్స చేయడం మంచిది. మహాబీర గింజలు ఎసిడిటీని, బర్నింగ్ సెన్సేషన్ని తగ్గిస్తాయి. మధుమేహ చికిత్సకు కూడా మంచిది. మహాబీర విత్తనాలు సులభంగా ప్రేగు కదలికలను నిర్ధారించడం ద్వారా మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. ఇలా ఇన్ని రకాలుగా మనకి ఈ మహాబీర గింజలు ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని వాడి మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. వీటన్నిటిని కూడా మేము అంతర్జాలం నుండి గ్రహించి ప్రేక్షకులకు తెలియజేయడమైనది, గ్రహించగలరు. అలాగే వృద్ధాప్య నివారణకు కూడా మందులు కొనుక్కోబోతున్న అమెరికన్ శాస్త్రవేత్తలు. దీని గురించి మన తర్వాత వీడియోలో మీకు తెలియజేయగలను. అంతవరకు సెలవు. దయచేసి వీక్షకులంతా మన ఆరోగ్యమే మహాభాగ్యము A2Z channel ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయగలరని మనవి చేయుచున్నాము. అందరికీ శుభాభివందనాలు.